Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనసు నిండా. కిసాన్ వాణి. ఇది కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. వ్యవసాయదారులకు అక్కడికొచ్చే అన్ని తీర్ల ముచ్చటను వినిపించే కార్యక్రమం. ఎప్పుడు ఎసుంటి పంటలేయాలా, పంటలల్లా ఎసుంటి పద్ధతులు పాటించాలా, అధిక దిగుబడులు రావాలంటే ఏం చేయాలా, కిసుంటి అన్ని తీర్ల ముచ్చట్లు వినిపించే కార్యక్రమం ప్రతి మంగళవారం ఉన్నట్టే ఇయ్యలసుక ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం ఉన్నది. ఇయ్యల్ల రబీ పంటలలో పోషక లోపాలు వాటి యాజమాన్యం గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు సందేహాలకు adilabad కృషి విజ్ఞాన కేంద్రం సమన్వయకర్త డాక్టర్ వై ప్రవీణ్ కుమార్ సమాధానాలు ఇస్తారు. కాబట్టి రైతు శ్రోతలు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయాల్సిన మా ఫోన్ నంబర్లు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి, మరొక నంబర్ రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి. వీటికి సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు ఎస్టీడీ కోడ్ జత చేసి ఫోన్ చేయండి. ఫోన్ కలవకపోతే, ఫోన్ చేసుడు కుదరకపోతే మీ ప్రశ్నను సందేశం రూపంలో మా వాట్సాప్ నంబర్కు పంపొచ్చు. మా వాట్సాప్ నంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టే ముందు వాతావరణ సూచన. ఈరోజు జిల్లాల వాతావరణం పొడిగా ఉండి ఎక్కువ ఉష్ణోగ్రత ఇరవై ఆరు డిగ్రీల సెల్సియస్గా, తక్కువ ఉష్ణోగ్రత ఆరు పాయింట్ రెండు డిగ్రీల సెల్సియస్గా నమోదైంది. గాలిలో తేమ యాభై తొమ్మిది శాతంగా ఉంది. గాలి వేగం గంటకు ఐదు కిలోమీటర్లు. ఇక రానున్న ఇరవై నాలుగు గంటలల్లా జిల్లాల వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పులేమీ ఉండకపోవచ్చు. వాతావరణ సూచన విన్నరు. మార్కెట్ ధరలు. adilabad వ్యవసాయ మార్కెట్లో పత్తిలో తేమ ఎనిమిది శాతం ఉంటే క్వింటాలుకు సీసీఐ వారి కనీస మద్దతు ధర ఏడు వేల ఐదు వందల ఇరవై ఒక్క రూపాయలు పలకగా ప్రైవేట్ వారి ధర ఆరు వేల తొమ్మిది వందల ఇరవై రూపాయలు పలికింది. మార్కెట్ ధరలు విన్నరు. మీరు ట్యూన్ చేసింది akashvani adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. మీరింటున్నారు కిసాన్ వాణి. ఇది కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం.
రబీ పంటలలో పోషక లోపాలు వాటి యాజమాన్యం గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు జవాబులు చెప్పడానికి వంద పాయింట్ రెండు ఎఫ్ఎం స్టూడియోల adilabad కృషి విజ్ఞాన కేంద్రం సమన్వయకర్త డాక్టర్ వై ప్రవీణ్ కుమార్ ఉన్నారు. కాబట్టి రైతు శ్రోతలు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు ఎస్టీడీ కోడ్ జత చేసి రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటికి లేదా రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటికి ఫోన్లు చేసి తమ సందేహాలను తీర్చుకోవచ్చు. ప్రశ్నను వాట్సాప్ ద్వారా కూడా అడగొచ్చు. వాట్సాప్ నంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. నమస్కారం సార్.
నమస్కారం అండి.
ముందుగా చెప్పుండ్రి, మన ఉమ్మడి adilabad జిల్లా వ్యాప్తంగా ఏ ఏ పంటలను రబీ పంటలుగా పండించే అవకాశం ఉంటుంది?
మన ఉమ్మడి adilabad జిల్లా వ్యాప్తంగా చూసినట్టయితే ప్రధానంగా శనగ ఎక్కువగా సాగులో ఉంది. అదేవిధంగా వరి, తర్వాత ముఖ్యంగా చూసినట్టయితే పప్పు దినుసు పంటలు అంటే ప్రస్తుతం adilabad జిల్లా వ్యాప్తంగా కూడా రబీలో కూడా ఈ ప్రస్తుతం గత రెండు మూడు సంవత్సరాలుగా ముఖ్యంగా రబీ కంది సాగు పెరగడం ఒకటి గమనిస్తూ ఉన్నాం. వీటితో పాటు ముఖ్యంగా వేరుశనగ, అదేవిధంగా నువ్వులు, తర్వాత ముఖ్యంగా మనం జనవరి ఫిబ్రవరి మాసం తర్వాత చూసినట్టయితే పెసర్లు, మినుములు ఇవి కూడా మనకు ఎక్కువగా సాగు చేస్తూ ఉన్నారు. ఓవరాల్గా చూసినట్టయితే దాదాపు రబీలో చూసినట్టయితే ఒక ఏడు ఎనిమిది పంటలు మనకు ఉమ్మడి adilabad జిల్లా వ్యాప్తంగా ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి వాళ్ళు రైతులు ఎక్కువగా సాగు చేయడం జరుగుతూ ఉంది. అదే వీటితో పాటు ముఖ్యంగా జొన్న, మొక్కజొన్న ఇవి మన నిర్మల్ ఏరియాలో అయితే మొక్కజొన్న ఎక్కువగా, మన ప్రాంతంలో అయితే జొన్న ఎక్కువగా సాగు చేయడం జరుగుతూ ఉంటుంది.
ఈ పోషకాలకు సంబంధించి భూసార పరీక్షల ఆవశ్యకత గురించి తెలియజేస్తారా?
అంటే యాక్చువల్గా పోషకాలు అనేటివి చాలామంది రైతులకు ముఖ్యంగా కొద్దిగా చీడపీడలపై ఉన్నంత అవగాహన ఈ పోషక లోపాలపైన ఇంకా రైతు సోదరులకు వివిధ పంటల్లో ఎటువంటి చీడపీడలు ఆశిస్తాయనే దాని మీద పూర్తిగా అవగాహన లేదు. సో ఒక మొక్క పెరుగుదలకు సాధారణంగా వివిధ రకాల పోషకాలు మనకు సరి అయిన మోతాదులో అవసరమవుతుంటాయి. అందులో ప్రధానంగా చూసినట్టయితే ప్రధాన పోషకాల్లో నత్రజని, భాస్వరము, పొటాషియము, తర్వాత కాల్షియము, మెగ్నీషియము, అదేవిధంగా గంధకము. వీటితో పాటు కొద్ది మోతాదులో మనకు సూక్ష్మ పోషకాలు అంటాం. అందులో జింక్, ఇనుము, తర్వాత బోరాను, తర్వాత మాలిబ్డినము, క్లోరిను, ఇవి ఐరన్, ఇటువంటి ఇవన్నీ కూడా ఒక మొక్క పెరుగుదలలో ప్రధానంగా వివిధ రకాలైనటువంటి జీవక్రియలలో మనకు ఇవి కంపల్సరీ అనేటివి ఉంటాయి. అయితే ఇందులో ఏ పోషకమన్నా లోపించినప్పుడు, అంటే పోషక లోపం గల కారణాలు ముఖ్యంగా మనం ఎక్కడైతే సా సాగు చేస్తున్నామో అటువంటి నేలల్లో వివిధ రకాలైనటువంటి యాజమాన్య పద్ధతులు కావచ్చు, ఆ నేల యొక్క స్వభావాన్ని బట్టి కావచ్చు. సో ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కో రకమైన పోషక లోపాలు అనేవి కనబడుతుంటాయి. సాధారణ పోషక లోపాలు మన జిల్లా వ్యాప్తంగా చూసినట్టయితే ఓ ముఖ్యంగా నత్రజని లోపము చాలా ఎక్కువ మొత్తంలో అంతటా కనబడుతుంటుంది. కొద్దిగా తక్కువగా అంటే మధ్యస్థంగా కొన్ని ప్రాంతాల్లో మనకు పొటాషియం కనబడే అవకాశం ఉంటుంది. వీటితో పాటు ఎక్కువగా సూక్ష్మ పోషక లోపాలు, దానిలో ప్రధానంగా చూసినట్టయితే మనకు ఈ జింకు లోపం కావచ్చు, ఈ బోరాను, ఆ తర్వాత ఇనుము ధాతు.
హుహు. హుహు.
ఇవి సాధారణంగా మనము సాగు చేసే అన్ని ప్రా అన్ని పంటల్లో కూడా ఆ యొక్క నేల యొక్క స్వభావాన్ని బట్టి, అదేవిధంగా ఇంతకుముందు చెప్పినట్టు యాజమాన్య పద్ధతులు, ఒకే రకం పంటలు సాగు చేయడం, తర్వాత ఇరిగేషన్ ఇచ్చే విధానము, వీటన్నిటి ఆధారంగా చేసుకొని మనకు మనకు రకరకాలైన సమస్యలు అనేటివి మనకు కనబడుతూ ఉంటాయి. అయితే పోషక లోపాలని ఎలా గుర్తించాలి?
హుహు.
చాలామంది రైతులకు ఇంతకుముందు చెప్పినట్టు చీడపీడలు ఆశించినప్పుడు ఏ విధంగా కొన్ని లక్షణాలు కనబడతాయి, పోషక లోపాలు ఒక్కొక్క పోషక లోపం అనేది ఒక్కొక్క రకమైన సిమ్టమ్స్ని కలిగి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేలలో నత్రజని లోపం ఉన్నప్పుడు దాని లక్షణాలు వెంటనే మనకు ఆకులు అంటే మనం ఏదైతే పంటను సాగు చేస్తామో ఆ పంటలో మనకు ఆ లక్షణాలు కనబడుతుంటాయి. సో ఏ విధంగా గుర్తుపట్టాలి, నత్రజని లోపాలు ఎలా గుర్తుపట్టాలి, భాస్వరం ఎలా గుర్తుపట్టాలి, పొటాషియం కావచ్చు. సో ఇప్పుడు చెప్పినటువంటి అన్ని రకాలైన పోషకాలు ఒక్కొక్క పోషకం అనేది ఒక్కొక్క రకమైన లక్షణాన్ని మొక్కలో కనబడుతుంది ఆ లోపం లోపించినప్పుడు అన్నప్పుడు.
హుహు.
సో అందులో నత్రజని లోపించినట్టయితే కొన్ని కొన్ని ఈ పోషకాల లోపాలు అనేటివి లోపించినప్పుడు మనకు ముదురు ఆకులలో అంటే ఫస్ట్ వచ్చిన ఆకులలో కనబడుతుంటాయి.
సార్, మనకు ఒక రైతు ఫోన్ చేస్తున్నారు, వారితో మాట్లాడిన తర్వాత దీన్ని కంటిన్యూ చేద్దాం.
హలో,
నమస్కారం సార్.
చెప్పండి.
నమస్తే, మీ పేరు ఊరు చెప్పండి.
నా పేరు సురేష్ సార్, మాది తాంసి.
అడగండి.
అయితే శనగ ఆకులు పసుపు రంగులో ఉంటే దాంట్లో ఏం లోపం ఉన్నట్టు సార్? ఇంకా దానికి ఏం చేయాలి?
ఇప్పుడు శనగ ఒకటి మనకు పసుపు రంగులో ఒకటి కొద్దిగా ఇనుము ధాతు లోపం ఉండడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఒకవేళ చిన్నగా ఉండి ఒక్కోసారి పసుపు పచ్చ రంగులో ఉంటే మనకు ఈవెన్ జింకు లోపం కూడా ఉంటుంది. ఆకులు చిన్న చిన్నగా అంటే ఎంత సైజులో అయితే ఉండాలో సైజు గిట్ట లేకుండా మనకు చిన్నగా కనబడ్డట్టయితే అది జింకు లోపం. కేవలం పూర్తిగా పసుపచ్చ రంగులో కొద్దిగా మనకు ఎక్కువ కనబడ్డట్టయితే ఎక్కువగా మనకు ఇనుము ధాతు అంటే ఎటువంటి భూములలో అంటే కొద్దిగా ఈ లవణాలు ఎక్కువ ఉన్నటువంటి భూములలో మనకు మనకు ఇటువంటి లక్షణాలు కనబడడానికి అవకాశం ఉంటుంది. సో వాటికి కొద్దిగా ఈ సూక్ష్మ పోషకాలు మనము ఏదైతే ఉన్నాయో ఈ ఫార్ములా ఫోర్ కానీ ఫార్ములా సిక్స్ లాంటివి తీసుకొని ఒకసారి మీరు ఒకసారి స్ప్రే చేసుకున్నట్టయితే వీలైనంత వరకు మనకు అది కంట్రోల్ కావడానికి అవకాశం ఉంటుంది అన్నట్టు. ఒక ఫైవ్ గ్రామ్స్ లీటర్ నీటి కలుపుకొని మనం స్ప్రే చేసుకున్నట్టయితే ముఖ్యంగా సూక్ష్మ పోషకాల లోపం ఉంటే పోవడానికి అవకాశం ఉంటుంది. సాధారణంగా నత్రజని ఇటువంటి కొద్దిగా మనకు ఈ శనగలు తక్కువ కనబడవు. ఒకసారి గమనించండి, అది కొత్తగా వస్తున్న ఆకులలో ఉన్నాయా లేకపోతే పాత ఆకులలో అంటే ముందు ఏర్పడిన ఆకులలో ఉన్నాయా చూడండి. కొత్తగా వచ్చిన ఆకులలో గిట్ట ఈ లక్షణాలు కనబడ్డట్టయితే ఇప్పుడు చెప్పినటువంటి ఫార్ములా ఫోర్ ఫార్ములా సిక్స్ ఒకసారి స్ప్రే చేసుకున్నట్టయితే వీళ్ళందరూ కంట్రోల్ కావడానికి అవకాశం ఉంటుంది.
ధన్యవాదాలు సురేష్ గారు.
ఆ, సార్, ఈ పోషక లోప లక్షణాలను ఆయా పంటల్లో ఎట్లా గుర్తించవచ్చు? ఏ పంటకైనా పోషక లోప లక్షణాలు ఒకే విధంగా ఉంటాయా? దీని గురించి వివరించండి.
అదే ఇంతకుముందు చెప్పినట్టు పోషక లోపాలని గుర్తించడం కొద్దిగా ఎక్స్పీరియన్స్ అనేది అవసరము. కంటిన్యూస్గా అబ్జర్వేషన్ అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా చీడపీడలు ఆశించినట్టయితే ఆ పురుగు కనబడుతుంటుంది, దాని తగ్గట్టు మనకు ఒక లక్షణం అనేది కనబడుతుంటుంది.
మ్మ్.
ఈ పోషక లోపాల్లో కూడా మనకు ఒక్కొక్క పోషకం బట్టి ఇంతకుముందు చెప్పినట్టు ఆకులు ఎర్రబడిపోతుంటాయి, ఆకులు పచ్చబడిపోతూ ఉంటాయి.
మ్మ్.
తర్వాత ఒక్కోసారి ఆకులు రాలి కాయ పూత రాలిపోతుంది, కాయ పగుళ్ళు వస్తూ ఉంటాయి, వేరు వ్యవస్థ దెబ్బతింటూ ఉంటుంది.
మ్మ్.
సో ఇట్లా ఆకులు చిన్నగా అవుతూ ఉంటాయి.
మ్మ్.
కొన్ని కొన్ని పోషక లోపాలు వచ్చినప్పుడు ముదురాకులలో కనబడతాయి, కొన్ని లోప లక్షణాలు లేత ఆకులు. అంటే ఇవన్నీ కూడా మనం పూర్తి స్థాయిలో ఒక అవగాహన అనేది అవసరం పోషక లోపాలను గుర్తించాలంటే.
మ్మ్.
అంటే సింపుల్గా మనము ఇది లోపం వచ్చిందని చెప్పడానికి లేదు, కొద్దిగా దాన్ని జాగ్రత్తగా ఆ మొక్కను ఏదైనా లోపం ఉన్నట్టయితే, ఫర్ ఎగ్జాంపుల్ ఇంత చెప్పినట్టు నత్రజని లోపించింది, మొక్క ఆకు అనేది గిడిసబారిపోయి అంటే మొక్క పెరగదు, స్టంటెడ్ గ్రోత్ ఉంటుంది.
మ్మ్.
ఆకులన్నీ ముదురాకుల ఆకులు పసుపు పేలిపోయినట్టు ఉంటుంది. అంటే మొక్కను చూసినట్టయితే అంత కూడా మంచిగా షైనింగ్ లాగా ఉండ కూడా పేలిపోయినట్టు ఉంటుంది.
మ్మ్.
తర్వాత ఆకులన్నీ పసుపచ్చ రంగులోకి మారిపోతాయి.
మ్మ్.
సో అది ఒక లక్షణం, నత్రజని లక్షణం. సో అదేవిధంగా ఇంతకుముందు మనకు ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక సూక్ష్మ పోషక జింకు లోపించింది అనుకోండి, అవి ఏమవుతుంది, ఆకు మొక్క ఎంతైతే పెరగాలో అలా పెరగదు, పెరగకుండా ఆ కనుపుల మధ్య దూరం దగ్గర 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 గుత్తుల్లాగా అయిపోతుంటుంది.
మ్మ్.
అదేవిధంగా ఆకుల సైజు చూసినట్టయితే చాలా చిన్నగా అవుతూ ఉంటుంది. అంతేకాకుండా ముఖ్యంగా ఇవి లేత ఆకులలో మాత్రమే కనబడుతూ ఉంటాయి.
మ్మ్.
ఈనెలు మాత్రమే పచ్చగా ఉండి ఈనెల మధ్య భాగం పసుపచ్చ రంగు కావడం, తర్వాత అడ్వాన్స్ స్టేజ్లో ఆ లీఫ్ అంతా మొత్తం పసుపచ్చ రంగులోకి మారిపోవడం, ఇవన్నీ కూడా అంటే ఒక్కొక్క పోషక లోపము మనం గమనించినప్పుడు ఇటువంటి లక్షణాలు అనేవి కనబడుతుంటాయి. ఒక్కొక్క పంటను పంటను బట్టి కూడా మనకు లక్షణాలు కనబడుతుంటాయి.
మ్మ్.
అదేవిధంగా మనం సాగు చేసే విధానం, ఆ నేలలో ఉదజని సూచిక పిహెచ్ ఎంత ఉంది, ఎనిమిది పాయింట్ ఐదు, లేకపోతే సున్నం నేలలు ఉంటే సున్నం నేలలు ఉంటే మనకు సాధారణంగా ఇనుము ధాతు లోపము, ఈ జింకు ధాతు లోపము ఇటువంటివి ఎక్కువగా మనకు కనబడుతూ ఉంటాయి. సో అందువల్ల ఈ భూసార పరీక్షలు చేసుకున్నప్పుడు ఏమవుతుందంటే మనకు ఆ నేలలో ఈ నత్రజని స్థాయి ఎంత ఉంది, భాస్వరం స్థాయి, పొటాషియం స్థాయి, అదేవిధంగా వివిధ రకాలైన సూక్ష్మ పోషకాల స్థాయి ఎలా ఉందనేది మనం తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది.
మ్మ్. మ్మ్.
తెలుసుకొని దాని ద్వారా మనం ఏ లోపం ఉన్నది, అదేవిధంగా దాన్ని మనం ఆ మొక్కలు సాగు చేసినప్పుడు కూడా మనకు డైరెక్ట్ మనకు అది ఏ మొక్క సాగు చేసినా కూడా ఒకవేళ భూమిలో లోపం ఉన్నట్టయితే మనకు వెంటనే దాని లక్షణాలు అనేటివి కాలక్రమేణా కనబడుతూ ఉంటాయి. కాబట్టి దానికి వెంటనే మనము పరిష్కారంగా మనం వెంటనే సాగు చేసినప్పుడు పై పైపాటుగా పిచికారి చేసుకోవడం కావచ్చు, కింద భూమిలో ఎరువులు వేసుకోవడం కావచ్చు, చేసుకున్నట్టయితే ఈ పోషక లోపాలను అధిగమించదు. అయితే ఓవరాల్గా మనం ఎట్లా గుర్తుపట్టాలి ఒక ఏది సిమ్టమ్స్ మామూలుగా చౌ ఏదైనా పురుగులు ఆశించినప్పుడు దీనికి సాధారణంగా పురుగులు అవి ఆశించినప్పుడు ఒక కొన్ని ప్రా కొద్ది ప్రాంతాల్లో కనబడితే తర్వాత మెల్లమెల్లగా విస్తరించుతుంది ఏదైనా పురుగు కానీ ఏదైనా రోగం వచ్చినప్పుడు.
మ్మ్.
కానీ ఈ ఈ పోషక లోపాలు కన వచ్చినప్పుడు ఏదైనా భూమిలో ఓకే
మనకు మరో రైతు ఫోన్ చేస్తున్నారు, వారితో మాట్లాడదాం.
హలో
నమస్తే, మీ పేరు ఊరు చెప్పండి అమ్మ.
నా పేరు గీత, మాది ఇచ్చోడ సార్.
అడగండి అమ్మ.
పల్లి పంట మొలక దశ క్షమించింది సార్.
హలో
ఇంకోసారి అడగండి అమ్మ.
పల్లి పంట మొలక దశలో ఏ ఎరువులు వాడాలి సార్?
పల్లి అంటున్నారా? పల్లి స్టార్టింగ్లో మీరు వేసుకోవచ్చమ్మా. ఇప్పుడు వేసేసారా ఆల్రెడీ పల్లి?
వేసినాం సార్.
పల్లి మొలక దశ ఉన్నప్పుడు ఎటువంటి ఎరువులు వాడాలని అడుగుతున్నారు.
అదే అదే మీరు మామూలుగా చేసేటువంటి ఏదైతే ఉందో ఇప్పుడు మామూలుగా ఏదైతే ఎరువు వేస్తున్నామో సాధారణంగా డిఐపి స్టార్టింగ్లో మీరు వేసుకోవచ్చు. దాని తర్వాత మళ్ళీ జిఐపి తర్వాత పొటాష్ కూడా వేసుకోవచ్చు. దాని తర్వాత మళ్ళీ ఇంకొక ముప్పై నలభై దశలో ముప్పై నలభై రోజుల దశ తర్వాత చూసినట్టయితే మనకు ఈ జిప్సం లాంటిది కంపల్సరీ మన ఏరియా ప్రాంతాల్లో చూసినట్టయితే జిప్సం ఎక్కువగా వేయట్లేదు. జిప్సం ఇది వేరుశనగ అనేది మనకు పప్పు ఇది మొత్తం రైజోబియం బ్యాక్టీరియా ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకు నత్రజని ఎరువులు అంతగా అవసరం లేదు. స్టార్టింగ్లో కొద్దిగా ఎరువు వేసుకొని దాని తర్వాత ముఖ్యంగా ఈ జిప్సము ఈ ప్రాంతంలో జిప్సం ఎక్కువ వేసుకున్నట్టయితే వాటితో పాటు పైపాటుగా పోషకాలు కూడా మనం ఎప్పటికప్పుడు ముఖ్యంగా ఇందులో జింకు లోపము తర్వాత ఇనుము ధాతు లోపాలు ఎక్కువగా రావడానికి అవకాశం ఉంటుంది కాబట్టి కంపల్సరీగా తర్వాత దశలో మాత్రము ఈ జింక్ సల్ఫేట్ తర్వాత ఇనుము మనం స్ప్రే చేసుకుంటూ పోతూ ఉండాలి. అది
మనకు మరో రైతు ఫోన్ లైన్లో ఉన్నారు, వారితో మాట్లాడదాం. హలో, నమస్తే, మీ పేరు ఊరు చెప్పండి.
సార్ నా పేరు అనిల్ సార్.
అనిల్,
చెప్పండి.
మేము యాపలగూడెం నుంచి కాల్ చేస్తున్నాం సార్.
అడగండి.
సార్ మాది శనగ పంటలో కొన్ని మొక్కలు ఎండిపోయినాయి సార్.
ఓకే. ఎండి అది అది ఎండిపోవడానికి ఎరువుకు సంబంధం లేదండి.
అది మరి ఏ ఎరువు వేయాలి సార్?
మొక్కలు పర్ సోయాబీన్ వేసిన పంటలో సోయాబీన్ తర్వాత శనగ సాగు చేసినప్పుడు ఇప్పుడు చాలా వరకు కూడా మనకు ఎక్కువగా ఈ స్టార్టింగ్లో మొక్కలు ఇరవై ముప్పై రోజుల దశలో అది తెగుళ్ళు తెగుళ్ళ ద్వారా ఎండిపోతూ ఉంటాయి అవి. దానికి ఎరువులకు సంబంధం లేదు. ఒకవేళ అటువంటి ఎక్కువగా ఎండిపోయినట్టు వీలైనంతవరకు కొద్దిగా నీళ్లు ఎక్కువగా ఇవ్వకండి. పదన ఎక్కువ ఉన్నవంటే కొద్దిగా ఎక్కువ ఎండిపోవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఏ ఏ స్టేజ్లో ఉంది? ఇరవై ముప్పై రోజుల దశలో ఉందా?
సార్
ఏ దశలో ఉంది ఇప్పుడు? ఎన్ని రోజులు వేసి?
ఒక టూ మంత్స్ అట్లా అయింది సార్, అంతే.
టూ టూ మంత్స్ అయిందా అప్పుడే? టూ అంటే ఇరవై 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 దశలో ఉండొచ్చు ఇప్పుడు చాలా చోట్ల.
టూ మంత్స్ ఇరవై రోజులా?
అంటే మీది ఏ దశలో ఉందో? మామూలుగా అయితే స్టార్టింగ్లో కొద్దిగా ఎండు తెగులు అనేది వస్తూ ఉంటుంది. దానికి ఒకవేళ అట్లా ఎక్కువ కనబడుతుంటే ఈ బ్లూ కాపర్ లాంటి మందును ఆడ ఎక్కడైతే ఉన్నాయో ఆ వేర్లు తడిసినట్టు కొద్దిగా అక్కడక్కడ పోయాలి. కానీ శనగలు అంత ఈజీ కాదు అది. అందుకే స్టార్టింగ్లోనే మనము ఈ ట్రైకోడర్మా తోటి విత్తన శుద్ధి చేసుకున్నట్టయితే, అంటే ఈ సంవత్సరం మనం చేయలేం కానీ నెక్స్ట్ కంటిన్యూ తర్వాత మీరు కంపల్సరీ సీడ్ ట్రీట్మెంట్ ఈ ట్రైకోడర్మా తోటి చేసుకున్నట్టయితే కొద్దిగా ప్రాబ్లమ్ను అరికట్టడానికి అవకాశం ఉంటుంది.
Okay sir.
Okay, ధన్యవాదాలు అనిల్ గారు.
మీరు ట్యూన్ చేసింది akashvani adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. మీరుంటారు కిసాన్ వాణి. రబీ పంటలలో పోషక లోపాలు వాటి యాజమాన్యం గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు adilabad కృషి విజ్ఞాన కేంద్రం సమన్వయకర్త డాక్టర్ వై ప్రవీణ్ కుమార్ సమాధానాలు ఇస్తున్నారు. కాబట్టి మీరు కూడా ఈ కార్యక్రమానికి ఫోన్ చేసి మీ అనుమానాలని, మీ ప్రశ్నల్ని అన్ని అడగొచ్చు. ఫోన్ చేయాల్సిన మా ఫోన్ నంబర్లు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి, మరొక నంబర్ రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి. వీటికి సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు ఎస్టీడీ కోడ్ జత చేసి ఫోన్ చేయాలా. ప్రశ్నను వాట్సాప్ ద్వారా కూడా అడగచ్చు. వాట్సాప్ నంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. ఈ కార్యక్రమం ఏడు గంటల నలభై ఐదు నిమిషాల దాకా ప్రసారం అవుతుంది. సార్, మరి ఆ పంటల్లో పోషక లోపాలకు పంట దిగుబడులకు ఉన్న సంబంధం గురించి చెప్తారా?
అంటే సాధారణంగా పోషక లోపాలు వచ్చినప్పుడు ఆటోమేటిక్‌గా ఇంతకుముందు చెప్పినట్టు పు మొక్క పెరుగుదల దెబ్బతింటుంది, పూత కాత దెబ్బతింటుంది. ఆహ్, తర్వాత నాణ్యత, కాయ నాణ్యత కూడా దెబ్బతినడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఆహ్, దిగుబడి కూడా మనకు ఓవరాల్‌గా ఆహ్, తగ్గి అంటే అది దాని లోప లక్షణాలు ఎంతవరకు ఉన్నాయి, మొక్క పెరుగుదలపై ఏ విధంగా ప్రభావితం చూపిందనే దాన్ని బట్టి ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క విధంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. సో, ఏ విధంగా చూసినా కూడా మనకు పోషక లోపాలు కనబడ్డట్టయితే అది ఇంతకుముందు చెప్పినట్టు ఒకేసారి ఆహ్, చేనులో మనకు చాలా ఎక్కువ మొత్తంలో ఒకేసారి ఆకులన్నీ పసుపచ్చ రంగులోకి మారిపోవడం, లేకపోతే ఇంకో రంగులోకి మారిపోవడం, ఆకులు చిన్నగా ర- లక్షణాలు కనబడ్డాయంటే దాన్ని మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇందులో పోషక లోపాలు ఉన్నాయి. ఇది ఒక చాలామంది ఏమనుకుంటారంటే ఇది వైరస్ తెగులు వచ్చేసింది, అట్లా వచ్చిందని చాలామంది అపోహ పడుతూ ఉంటారు. సో, ఆ లక్షణాలను పర్ఫెక్ట్గా గమనించి ఏదైనా లోప లక్షణాలు ఉన్నట్టయితే వెంటనే మనము ఈజీగా మనం ఏదైతే పైపాటి పై భూమిలో వేసుకోవడం కానీ, పైపాటిగా మొక్క పైన పిచికారీ చేసుకోవడం వల్ల కానీ చాలా వరకు లోప లక్షణాలను అధిగమించడానికి అవకాశం ఉంది. మళ్ళీ మొక్క పూర్తి స్థాయిలో రికవరీ కావడానికి కూడా ఎక్కువ అవకాశం ఉంటుంది కాబట్టి, కాకపోతే ఒకటి సమస్య ఏందో తెలుసుకొని దానికి తగ్గట్టు మనం పైపాటిగా తప్పనిసరిగా పిచికారీ చేసుకోవాలి.
మనకి ఇప్పుడు ఒక వాట్సాప్ సందేశం వచ్చింది. మామిడిగూడ నుంచి రమేష్ అడుగుతున్నారు, మా యొక్క జొన్న పంట ఆకుల చివరన ఎండిపోయినట్టు అని కనబడతా ఉంది, ఇది పోషక లోపమే అంటారా, దీనికి ఏం చేయమంటారని అడుగుతా ఉన్నారు.
అంటే జనరల్‌గా ఒకసారి అది చూడాలి. అంటే చాలామంది ఆహ్, సింపుల్‌గా అడుగుతా ఉంటారు. ఇట్లా ఎండిపోయిందని, పసుపచ్చగయింది, ఎర్రబడ్డదని ఇట్లా అట్లా చూసి చ కొద్దిగా చెప్పడం అంత ఈజీ కాదు. అంచుల పొంటి సాధారణంగా ఎండిపోతుందంటే పొటాషియం లోపం ఉన్నట్టయితే ఆహ్, వీలైనంత వరకు ఎప్పుడైనా కూడా ఆహ్, ఎప్పుడైతే రెండు సైడ్‌ల అంచుల పొంటి ఎండిపోతే అది పొటాషియం లోపంగా మనం భావించుకోవాలి. భూమిలో ఒకవేళ మనం పొటాషియం వేయకపోతే వెంటనే పొటాషియం వేసుకుంటే అది కంట్రోల్, లేకపోతే పైకెళ్ళి మనం పదమూడు సున్నా నలభై ఐదు అనే పొటాషియం అది ఉన్న ఆహ్, దీన్ని ఒక మనం ప- ఐదు నుండి పది గ్రాములు లీటర్ నీటి కలుపుకొని మనం స్ప్రే చేసుకున్నట్టయితే ఆ, వీలైనంత వరకు అది కంట్రోల్ కావడానికి ఉంటుంది. సాధారణంగా అంచుల పొంటి ఎండిపోయిందంటే ఎప్పుడైనా కూడా పొటాషియం లోపం ఉండడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది.
హుహు. ఈ పోషక లోపాలతో కలిగే నష్టాన్ని గురించి తెలియజేయండి.
అదే ఇంతకుముందు చెప్పినట్టు పోషక లోపాలు ఒక్కొక్క ఇప్పుడు ప్రధాన పోషకాలు కొద్దిగా ఎక్కువగా నష్టం చేయడానికి నత్రజని లాంటివి లోపించింది అనుకోండి, మొక్క పెరుగుదల పూర్తి స్థాయిలో, అదే భాస్వరం లోపించింది అనుకోండి అసలు వేరు వ్యవస్థని పూర్తి స్థాయిలో దెబ్బతినడానికి అవకాశం ఉంటుంది.
హుహు.
పొటాషియం అనేది ఇంకా ప్రధానమైనటువంటి ఒక పోషకము. అది లోపించినట్టయితే ఆకులు అంచుల పొంటి, ఇంతకుముందు అడిగినట్టు రైతు ఆకులు అంచుల పొంటి మొత్తం ఎండుకుంటూ రావడానికి, రెండు సైడ్ల నుండి ఎండుకుంటూ రావడానికి అవకాశం ఉంటుంది.
హుహు.
అదేవిధంగా ముఖ్యంగా సూక్ష్మ పోషకాలు చాలా తక్కువ మోతాదులో మొక్కకు అవసరం మనకు వాస్తవంగా, ఆ, ఏ పంటకైనా కూడా.
హుహు.
అయినా కూడా అవి భూ మొక్కలో లోపించినట్టయితే ఆ, వివిధ రకాల జీవక్రియలు మనకు ద- దెబ్బతినడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అది కూడా పూర్తి స్థాయిలో ఆ, ఆకులు చిన్నగా అవడం, ఆకులు పసుపచ్చ రంగులో, ఆకులు ఎర్రబడిపోవడము, ఆ, తర్వాత పూత కాత రాలిపోవడము, తర్వాత పైన టిప్ ఏదైతే ఉంటుందో అది మాడిపోవడము, తర్వాత కా కాయ పగిలిపోవడం, ఇవన్నీ కూడా ఆ, పోషక లోపకాల లక్షణాలుగానే మనం భావించుకోవాలి.
హుహు.
ఇవన్నీ కూడా మనకు ఏది చీడపీడలతో వచ్చేటివి కావు. ఆ చీడపీడలకు కూడా అదే రకమైన లక్షణాలు కనబడేటప్పటికి కూడా మనం ఈజీగా అది పురుగు రోగం వల్ల వచ్చిందా లేకపోతే ఇది పోషకలో ఒక భూమిలో ఈ పోషకాలు లోపించడం వల్ల వచ్చిందా అనేది మనం క్లియర్గా గమనించుకొని దాని తగ్గట్టు చాలామంది సింపుల్గా చూసి మనం వీళ్ళు ఎక్కువగా ఆ, పురుగు మందుల మీద కొట్టినంత శ్రద్ధ మనం ఈ పోషకాల మీద చూడము. ఆ, అంత చూపించే అంత పూర్తి స్థాయిలో కూడా రైతులకు అంత అవగాహన ఉండదు. అందువల్ల ఏం చేస్తారంటే సమస్య ఒకటి ఉంటుంది, దాన్ని ఇంకొక మందు కొట్టడం వల్ల పూర్తి స్థాయిలో అది కంట్రోల్ అయ్యే కాకుండా మనకు దిగుబడిపై ప్రభావం చూపడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు ఆ, దానిపైన కొద్ది అవగాహన తీసుకొని చేసినట్టయితే కంట్రోల్ చే- అందువల్ల కంపల్సరీ పైపాటుగా ఆ, లేదంటే భూమిలో మనం వివిధ రకాల పోషకాలు పైపాటుగా కూడా త్రిబుల్ నైన్టీన్ కానీ పదమూడు సున్నా నలభై ఐదు కానీ ఒకటి రెండు స్టేజ్లలో మనకు పూత కాత దశలో ఆ, వీలైనంత వరకు స్ప్రే చేసుకోవడం. అదేవిధంగా సూక్ష్మ పోషకాల్లో కూడా ఇప్పుడు చెప్పినటువంటి ఫార్ములా ఫోర్, ఫార్ములా సిక్స్ లాంటి ఇటువంటి వీటిని ఒకటి ఒకటి రెండు సార్లు మనం పిచికారీ చేసుకున్నట్టయితే చాలా వరకు పోషక లోపాలన్నీ మనం అన్ని పంటల్లో కూడా మనం అధిగమించుకోవడానికి అవకాశం ఉంటుంది అన్నట్టు.
హుహు. ఈ పొటాషియం లోప లక్షణాలు ఆహ్, వా- వాటి యాజమాన్యం గురించి చెప్పిండ్రు. ఈ మెగ్నీషియం లోప లక్షణాలు ఎట్లుంటాయి? దీని యాజమాన్యం ఎట్లా చేపట్టాలంటారు?
అంటే మెగ్నీషియం లోపం కూడా చాలా ప్రాంతాల్లో ముఖ్యంగా మన adilabad జిల్లాలో పత్తిలో ఎక్కువగా మనకు కనబడతా ఉంటుంది. సో అది ముఖ్యంగా ఆ, చూసినట్టయితే మనకు ఈ ఓల్డర్ లీవ్స్ అంటే ముందు ముదురాకులలో ఫస్ట్ వచ్చేటువంటి ముదురాకులలో మనకు ఈ మెగ్నీషియం లోపాలు అనేవి కనబడుతుంటాయి.
హుహు.
సాధారణంగా మెగ్నీషియం లోపము వచ్చిన వాటిలో ఏమవుతుందంటే ముదురు ఆకులలో ఈనె అంచు ఈనె మొత్తం కూడా ఆకుపచ్చ రంగులో ఉండి ఈనె మధ్య భాగం ఏదైతే ఉంటుందో ఆ ఈనెల యొక్క మధ్య భాగం అంతా కూడా పసుపచ్చ రంగులోకి మారిపోతుంటుంది.
హుహు. హ్మ్.
సో ఆ ముదురాకులలో ఈన పూర్తి ఆకుపచ్చ రంగులో ఉండి ఈన మధ్య భాగం పసుపచ్చ రంగులోకి జనరల్గా మారిపోయిందంటే మనము దాన్ని ఒక మెగ్నీషియం లోపంగా మనం భావించుకోవాలి. అదేవిధంగా ఒకవేళ ఇంకా అడ్వాన్స్ స్టేజ్కి వచ్చినప్పుడు ఆ ఆకు పూర్తిగా ఎర్ర ఎరుపు రంగులోకి మారిపోవడం, ఇప్పుడు ముఖ్యంగా పత్తిలో చూసినట్టయితే పూర్తిగా ఆకు ఎరుపు రంగులోకి మారిపోయినట్టయితే అది మనం మెగ్నీషియం లోపంగా మనం భావించుకోవాలి. ఇవి అంటే మెగ్నీషియం లోపం అంతా కూడా మనకు ముదురాకులో మాత్రమే కనబడుతుంది, లేత ఆకుల్లో చాలా తక్కువ కనబడుతుంది. తర్వాత అడ్వాన్స్ స్టేజ్లో ఉంటే కనబడుతుంది, కానీ మనం ఓవరాల్గా చూసినట్టయితే మనకు ముదురాకులలో మాత్రమే మెగ్నీషియం లోపం అనేది కనబడుతుంది. దాన్ని మనం గుర్తుంచుకోవాలి.
ఇప్పుడు ఈ పొటాషియం లోప లక్షణాలు యాజమాన్యం గురించి చెప్పిండ్రు, మెగ్నీషియం లోప లక్షణాలు వాటి యాజమాన్యం గురించి చెప్పిండ్రు. ఇప్పుడు ఆ జింక్ లోప లక్షణాలు వాటి యాజమాన్యం గురించి తెలియజేయండి.
ఇప్పుడు ఇంతకుముందు ఒక రైతు అడిగినట్టు మనకు వేరుశనగలో ఈ జింకు లోపం అనేది ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ జింకు లోపము తర్వాత ఈవెన్ ఈ ఇప్పుడు మనం సాగు చేసేటటువంటి శనగలో కూడా మనకు జింకు లోపం. సో దీన్ని లోప లక్షణాలు వరిలో ముఖ్యంగా రబీలో మనం వరి సాగు చేసే ఇప్పుడు చలి బాగా ఉంది, చలి బాగా ఉన్నప్పుడు జింకు లోపం ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది వరిలో. సో ఇక్కడ ఏంటంటే ఈ ఎప్పుడైతే ఈ లోపించినట్టు భూమిలో కానీ మొక్కలో కానీ జింకు లోపించినట్టయితే ఆకులు అనేటివి చాలా చిన్నగా అయిపోతాయి. నార్మల్ సైజులో ఉండాల్సినటువంటి ఆకులన్నీ కూడా చాలా చిన్న చిన్నగా దగ్గర దగ్గరగా ఉంటాయి. తర్వాత మొక్క యొక్క కాండాన్ని చూసినట్టయితే ఆ కనుపులో ఉంటుంటాయి కదా మన కొమ్మలు వచ్చే దగ్గర దగ్గరగా వచ్చేస్తాయి అన్నట్టు. అంటే ఎంత దూరంలో ఉండాలో అంత దూరంగా ఉండగా దగ్గర దగ్గరగా ఒక గుత్తులాగా గుత్తిలాగా కనబడ్డట్టయితే మనం అది జింకు లోపం. దీంతో పాటు చాలా మొక్కల్లో ఇప్పుడు మనం వేరుశనగ కానీ ఇటువంటి వాటిలో చూసినట్టయితే ఈనెలు ముఖ్యంగా కేవలం లేత ఆకులు మాత్రమే, ఈ లేత ఆకులలో ఈనెల మధ్య భాగం అంతా ఈనెలు ఆకుపచ్చ రంగులో ఉండి ఈనెల మధ్య భాగం పసుపచ్చ రంగులోకి మారిపోవడము, ఇది మనము ఈ ఇటువంటి లక్షణాలు ఉన్నట్టయితే మనం వాటిని జింకు లోపంగా మనం సాధారణంగా భావించుకోవాలి. సో అది కూడా మన మొక్క బట్టి వరిలో అయితే ఒక రకంగా మనకు లక్షణాలు తుప్పున తుప్పు రంగు మచ్చలు ఏర్పడుతూ ఉంటాయి. ఇట్లా ఒక్కొక్క సాధారణంగా ఓవరాల్ చూసినప్పుడు మాత్రము మొక్క పెరగాల్సిన పెరగకపోవడము, గుబురుగా ఉండడము, కనుపుల మధ్య దూరం తగ్గడము, ఆకులు చిన్నగా ఉండడం, ఆకులు పసుపచ్చ రంగులకు మారడం, కేవలం లేత ఆకుల ఇటువంటి లక్షణాలు కనబడ్డట్టయితే మనం దాన్ని వీలైనంత వరకు జింకు లోప లక్షణాలుగా మనం భావించుకొని దానికి జింక్ సల్ఫేట్ మనకు రెండు గ్రాములు లీటర్ నీటి కలుపుకొని ఒక వారం పదిహేను పది రోజుల వ్యవధిలో రెండు సార్లు మనం పిచికారి చేసుకున్నట్టయితే ఈ జింకు లోప లక్షణాలను పూర్తి స్థాయిలో అధిగమించుకోవడానికి అవకాశం ఉంటుంది.
మరి ఈ ఇనుము, బోరాన్ ఈ లోప లక్షణాన్ని మనం ఎట్లా నిర్ధారించవచ్చు, వాటి యాజమాన్యం ఎట్లా చేపట్టాలంటారు?
సో ఇక్కడ జింకు లోపంలాగానే మన Telangana ప్రాంతంలో చూసినాం, లేకపోతే ఈవెన్ adilabad జిల్లాలో కూడా చూసినట్లయితే జింకుతో పాటు జింకు, ఐరన్, బోరాన్ ఈ మూడు కూడా బాగా ముఖ్యంగా సూక్ష్మ పోషకాలు చాలా ఎక్కువ మొత్తంలో లోపించి ఉన్నాయి. సో చాలా ప్రాంతాల్లో ఇప్పుడు మనకు రబీలో సాగు చేసే ప్రాంతాల్లో కూడా చూసినట్టయితే ముఖ్యంగా వేరుశనగలో ఎక్కడైతే సున్నం అధికంగా ఉందో అంటే అటువంటి నేలల్లో మనకు చాలా ప్రాంతాలు కూడా మనకు ఈ వేరుశనగ సాగు చేసే ప్రాంతాల్లో కూడా సున్నం ఉన్నటువంటి నేలల్లో మనకు సాగు చేస్తూ ఉంటాం. ఇటువంటి నేలల్లో ఉదజని సూచిక పిహెచ్ ఏదైతుందో ఎనిమిది పాయింట్ ఐదు కంటే ఎక్కువ ఉన్నటువంటి అన్ని ప్రాంతాల్లో కూడా ఈ లేత ఆకులు అనేటివి అంతా కూడా మనకు ఈ ఇనుము ధాతు లోపం అనేది కనబడడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ ఇనుము ధాతు లోపాన్ని మనం చూసినట్టయితే కేవలం లేత ఆకులలో ఇప్పట్లా జింకు లాగానే, కాకపోతే జింకులు ఏంటంటే ఆకు చిన్నగా అయిపోతుంది. ఇనుము ధాతు లోపంలో ఆకు చిన్నగా అయిపోదు. ఇక్కడ కూడా ఆకంతా కూడా పసుపచ్చ రంగు మారిపోవడం, ఇంకా అడ్వాన్స్ స్టేజ్కి వచ్చినప్పుడు ఆకంతా కూడా ఈ లేత ఆకులంతా కూడా తెలుపు రంగులోకి మారిపోతుంటాయి అడ్వాన్స్ స్టేజ్లో. ఇటువంటి లక్షణాలు ఉన్నట్టయితే ముదురు ఆకులలో కాకుండా కేవలం లేత ఆకులలో ఆకులు పసుపచ్చ, తర్వాత అడ్వాన్స్ స్టేజ్గా లేతకు లేత రంగులోకి మారిపోయినట్టయితే మనము దాని ఇనుము ధాతు లోపంగా మనం భావించుకోవాలి. సో దానికి కూడా మనకు మనకు ఇప్పుడు ఇప్పుడు చెప్పినటువంటి ఫార్ములా ఫోర్, ఫార్ములా సిక్స్లో అన్ని కూడా మనకు వివిధ రకాల పోషకాల కాంప్లెక్స్ ఉంటుంది కాబట్టి వాటిని ఒకసారి స్ప్రే చేసుకోవడం, లేదు ఇంకా పర్ పర్ఫెక్ట్గా అదే లోపం ఉన్నట్టయితే ఫెర్రస్ సల్ఫేట్ అనే మందు మనకు ఐదు గ్రాములు లీటర్ నీటి కలుపుకొని మనం పిచికారి చేసుకున్నట్టయితే ఈ ఇనుము ధాతు లోపాన్ని పూర్తి స్థాయిలో అధిగమించడానికి అవకాశం ఉంటుంది.
మరి ఈ వరిలో ప్రధానంగా ఎసుంటి పోషక లోపాలు కనబడతాయి, వాటి యాజమాన్యం గురించి కూడా చెప్పండి.
అంటే ఇప్పుడు మనం చూసినట్టయితే వరిలో చాలా వరకు నా వరి నారులు నారు వేస్తూ ఉంటారు చాలామంది. ఇప్పుడు చలి బాగా విపరీతంగా ఉంది కాబట్టి ముఖ్యంగా నారుమడిలో కావచ్చు, ప్రధాన పొలంలో కావచ్చు, మనకు జింకు అనేది అదేవిధంగా ఇనుము, ఈ రెండు లోపాలు అనేటివి బాగా రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మిగతా అన్నిటికీ దాంట్లో పోస్తూ ఈవెన్ పొటాషియం లోపాలు కూడా అంటే ఆ యొక్క నేల స్వభావాన్ని బట్టి మనకు రావడానికి అవకాశం ఉన్నా కానీ చాలా వరకు మనం గమనించేది ఏంటంటే జింకు లోప లక్షణాలు, తర్వాత ఇనుము ఇనుము ధాతు లోప లక్షణాలు అనేవి కనబడతాయి. సో ఈ ఇనుము ధాతు ముఖ్యంగా జింకు లోపం చూసినట్టయితే అది పైనుండి మూడో ఆకు మొత్తం కూడా దానిపైన తుప్పు రంగు మచ్చలు అనేటివి బాగా కనబడతా ఉంటాయి. మొక్క ఎదుగుదల అనేది ఆ వరి యొక్క ఏదైతే మనకు ఉంటుందో అది ఎదుగుదల అనేది చాలా తక్కువగా ఉంటుంది, పేలిపోయినట్టుగా ఉంటుంది. సో ఇటువంటి లక్షణాలు ఉన్నట్టయితే మనము అదేవిధంగా ఎక్కడైతే మనం ఈ భాస్వరం ఎరువులు ఎక్కువగా అధికంగా వేస్తామో అటువంటి ప్రాంతాల్లో కూడా మనకు ఈ జింకు లోపం రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా నార్మల్లో రావడానికి అవకాశం ఉంటుంది. నాట్లు వేసిన తర్వాత కూడా మూడు నుండి నాలుగు వారాల తర్వాత మనకు ఈ జింకు లోపం అనేది రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి సో వీలైనంత వరకు జింక్ సల్ఫేటు భూమిలో అయితే మనము ఇరవై కిలోల జింక్ సల్ఫేట్ వేసుకోవడం, లేకపోతే పై పైపాటుగా పిచికారి చేయాలనుకున్నట్టయితే ఒక రెండు గ్రాములు లీటర్ నీటికి ఒక పది పదిహేను రోజుల వ్యవధిలో రెండు సార్లు మనం ఈ జింక్ సల్ఫేట్ను మనం పిచికారి చేసుకున్నట్టయితే ఈ జింక్ లోపాన్ని మనం అధిగమించినట్టు అధిగమించడానికి అవకాశం ఉంది. మళ్ళీ పూర్తి స్థాయిలో మొక్క పెరుగుదల బాగుండడానికి అవకాశం ఉంటుంది.
మనకు సమయం దగ్గర పడతా ఉంది.
రబీ పంటలలో పోషక లోపాలు వాటి యాజమాన్యం గురించి అనేక ప్రశ్నలు, సందేహాలకు చాలా చక్కటి సమాధానం చెప్పిండ్రు. మీకు ధన్యవాదాలు. ఇంకెవరైనా రైతులు తమ సందేహాలను తీర్చుకోవడానికి మీతో మాట్లాడే అవకాశం ఉంటుంది. మీ ఫోన్ నంబర్ చెప్పండి.
సో ఎప్పుడైనా కూడా మా adilabad లో ఉన్నటువంటి కృషి విజ్ఞాన కేంద్రాన్ని సందర్శించవచ్చు. అదేవిధంగా మా మొబైల్ నెంబర్ వచ్చి double nine eight nine six two three eight two nine.
Phone number మరొకసారి తొమ్మిది తొమ్మిది ఎనిమిది తొమ్మిది ఆరు రెండు మూడు ఎనిమిది రెండు తొమ్మిది. ఇంతటితో ఇయలటి కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం సమాప్తం. కిసాన్ వాణి కార్యక్రమం ప్రతి మంగళ, గురు, శనివారాల్లో రాత్రి ఏడుంబావుకు ప్రసారమవుతుంది. మీరు విన్న ఈ కార్యక్రమం రేపటి సంధి మా యూట్యూబ్ ఛానల్లో అందుబాటులో ఉంటుంది. మా యూట్యూబ్ ఛానల్ చిరునామా akashvani adilabad వంద పాయింట్ రెండు FM. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి వీడియోలకు లైక్ కొట్టి షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. రేపు రాత్రి ఏడుంబావుకు ఇల్లు వ్యవసాయం వ్యవసాయదారుల కార్యక్రమంలో మిరప పంటల్లో చీడపీడల నివారణకు మేలైన పద్ధతుల గురించి adilabad వ్యవసాయ కళాశాల అసోసియేట్ ప్రొఫెసర్ డాక్టర్ జి అనితతో ముచ్చట, సస్యరక్షణలో వేప ప్రాముఖ్యత గురించి adilabad భూసార పరీక్ష కేంద్రం వ్యవసాయ అధికారి ఈ సంధ్యారంతో ముచ్చట ప్రసారమవుతుంది. Akashvani adilabad వంద పాయింట్ FM మనసు నిండా.